Hello all, welcome back to kjc kitchen. Today recipe ఏంటంటే సద్దుల బతుకమ్మ రోజు ఇవి ప్రత్యేకంగా చేస్తారంట అండి విలేజ్లో సద్దుల ముద్దలు. పేరు చూస్తే డిఫరెంట్గా ఉంది ఏంటి అని అనుకున్నాను, కానీ చూడ్డానికి రవ్వ లడ్డులా ఉంది, కానీ రవ్వ లడ్డులు కాదండి, ఇవి బియ్యం తోటి చేస్తారు. ఇది మంచిగా బియ్యాన్ని 1 కిలో తీసుకుంది మా అత్తమ్మ. తీసుకొని మంచిగా ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంది. ఇది చాలా సింపుల్ అండి, కానీ ప్రాసెస్ మాత్రం కొంచెం లెంతీగా ఉంటుంది. నార్మల్గా పాతకాలపు వంటలు అంటే రోలు విసురురాయలతోటి చేస్తారు కదా, ఇలాగా చేసుకున్నది విసురురాయిలో వేసుకొని మంచిగా ఇలా మా అత్తమ్మ దాన్ని విసురుతుంది. అంటే మరీ పౌడర్లా కాకుండా ఇలాగ రవ్వ రవ్వలాగా రావాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో విసురురాయి లేకపోతే రోలుతో దంచుకోండి. అది కూడా లేదు అంటే మిక్సీలో ఒకటే ఒకసారి మిక్సీ చేస్తే సరిపోతుంది. పౌడర్ అస్సలు అవ్వద్దండి, జస్ట్ రవ్వలా ఉండాలి. ఇలా చేస్తూ ఉండగా మా బాబు ఇంకా మా చిన్నల్లుడు కూడా నేను కూడా చేస్తా చేస్తా అని అలా వాళ్ళు కూడా ఆడుతూ ఉన్నారనమాట. వాళ్ళకు కూడా చాలా సరదాగా అనిపించింది. అది కూడా నేను ఒక క్లిప్ తీసి పెట్టాను అనమాట, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎలా ఉంది అనేది. తర్వాత మా అత్తమ్మ ఇదంతా మంచిగా రవ్వలా చేసి తీసేస్తుంది. కానీ విసిర్రాయిలో చేసిన సద్దుల ముద్దలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో కనుక విసిరాయి ఉంటే దీంతోటే చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇన్ కేస్ లేదు అంటే రోల్లో దంచడానికి ట్రై చేయండి. మిక్సీలో అంత టేస్ట్ ఉండదు. ఇలా రవ్వలా చేసుకున్న తర్వాత మా అత్తమ్మ పక్కకు పెట్టేసి పల్లీలు కూడా ఇలా తీసేసుకుంటుంది. పల్లీలు కూడా ఒక పావు అంత వేసుకోండి, కిలోకి ఒక పావు కిలో పల్లీలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పొట్టు తీసేసి దీన్ని మా అత్తమ్మ ఇలా రోల్లో దంచుకుంటుంది. అది మరీ పౌడర్లా కాకుండా కొంచెం కొంచెం మనం పల్లీలు తాకాలన్నమాట తినేటప్పుడు. అలాగే ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మరీ పౌడర్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకుంది. తర్వాత పుల్లల పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కేజీ రైస్ తీసుకుంది కదా, కేజీ రైస్కి కేజీ షుగర్ తీసుకుందండి. తీసుకొని ఒకే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇది కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇది మంచిగా పుల్లల పొయ్యి మీద చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూడ్డానికి మాత్రం రవ్వ లడ్డులా అనిపిస్తుంది, కానీ రవ్వ లడ్డులు కాదనమాట. ఇవి సద్దుల ముద్దలంట, బియ్యంతోటే చేస్తారు ఇవి. నేను ఫర్ the first time తిన్నాను, టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది మొత్తం కరిగిన తర్వాత ఇందులోనే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అండి, మరి చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని అది కూడా కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మన పాకం అనేది మరీ గట్టి పడకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా ఈ షుగర్ అనేది కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇది చేసినప్పుడు నేను చూశానండి. నేను ఇది క్యాప్చర్ చేసి మీతోటి పంచుకోవాలి అని నేను వీడియో చేస్తున్నాను అనమాట. నాకు కూడా ఫస్ట్ టైమే ఇది, ఎప్పుడూ నేను చూడలేదు. సో ఇది విన్నప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది కదా అని నేను ఇలా క్యాప్చర్ చేసి వీడియోస్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాచీలు కూడా ఒక 4 దంచుకొని వేసుకున్నారు. వేసుకొని అది కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మనము ఏదైతే పల్లీలు రెడీ చేసి పెట్టుకున్నారో అది కూడా వేసేసుకొని మంచిగా ఇలా కలిపేసుకుంటున్నారండి. ఇది సద్దుల బతుకమ్మ రోజు మా హస్బెండ్ చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ చేసి పెట్టేదంట. అది గుర్తొచ్చి మా హస్బెండ్ మా అత్తమ్మని చెయ్యి చెయ్యి అని అంటే మా అత్తమ్మ ఇంత టైం తీసుకొని చేసిందనమాట. తర్వాత ఏదైతే రవ్వ కలిపి పెట్టుకున్నామో అది వేసేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది కొంచెం గట్టిపడింది అని అనుకుంటే వేడి వాటర్ ఉంటాయి కదా, ఆ వేడి వాటరు అప్పటికప్పుడు వేసుకొని మనం లడ్డూలు చుట్టేటప్పుడు వేడి వాటర్ వేసుకొని మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. బాగా ఉంటుందండి. అస్సలు మనకి ఇది పొడి పొడిగా అయిపోయింది అని కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ పొడి అయినప్పుడు కొంచెం వేడి వాటర్ యాడ్ చేసుకొని మనం లడ్డూలు చుట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కూడా ఈ రెసిపీ తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఎప్పుడు తిన్నారు, మీకు ఎవరు చేసి పెట్టారు అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఫర్ the first time మా అత్తమ్మ చేసినప్పుడు మాత్రమే చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెసిపీ అయితే చాలా సింపుల్, కానీ మన ఇంట్లో విసుర్రాయి ఉండాలి ఖచ్చితంగా. లేదు అంటే రోకలితోటి చేసుకున్నా సరిపోతుంది, రోలు ఇట్లా దంచుకొని మనం. కానీ మిక్సీలో వేసుకుంటే టేస్ట్ అయితే ఉండదండి. ఈ రెండు ప్రిఫర్ చేయండి మీరు. విసుర్రాయి లేకపోతే రోలుతోటి ఈ రైస్ అనేది దంచుకొని చేసుకునేటట్టు చూసుకోండి. మరీ పౌడర్లా కాకుండా రవ్వ రవ్వలా చేసుకుందండి. చూడండి, ఇలా అన్నీ చేసి లడ్డూలు ఒకదానికొకటి ఇలా పెట్టేసుకుంటుంది. టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గుర్తొచ్చిందనమాట ఇవి తినేటప్పుడు ఆయనకి. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ ఎప్పుడు చేసి పెట్టేదంట సద్దుల బతుకమ్మ రోజు. చిన్నప్పుడు అంటే పిల్లల మన అందరము మనం ఊరెళ్ళి ఎంజాయ్ చేస్తాం కదా, అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి. అలాగే మా హస్బెండ్ వెళ్ళారంట. ఇది అండి, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.